ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా, అలుపురాని నామము పలికినా చాలును, అలుపురాని నామము పలికినా చాలును. పాపాలను బాపేటి పరమ పుణ్యనామము, పాపాలను బాపేటి పరమ పుణ్యనామము. మరువలే మయా దేవ మరుపురాదయ, మరువలే మయా దేవ మరుపురాదయ. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. కౌశిక యాగమును కాచినట్టి నామము, కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమును వలిడగా మార్చిన నామము. కౌశిక యాగమును కాచినట్టి నామము, వరమును వలిడగా మార్చిన నామము. రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము. మరువలే మయా దేవ మరుపురాదయ, మరువలే మయా దేవ మరుపురాదయ. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. భక్తి ముక్తిదాయకం సర్వలోక నామము, భక్తి ముక్తిదాయకం సర్వలోక నామము, పదునాలుగు లోకాలు పాలించే నామము. భక్తి ముక్తిదాయకం సర్వలోక నామము, పదునాలుగు లోకాలు పాలించే నామము. ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము, ఆపదలను బాపేటి అభయమిచ్చు నామము. మరువలే మయా దేవ మరుపురాదయ, మరువలే మయా దేవ మరుపురాదయ. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము, ఎంత మధురము దేవ ఏమి మధురము.